Hi friends, lining blouse stitching చూద్దామండి. ఫ్రంట్ పార్ట్స్ నేను లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసి పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ స్టిచ్ చేసుకుందాం. ఏ డాట్ ఎంత తీసుకోవాలో చూడండి ఒకసారి. మెయిన్ డాట్ పొడవు రెండున్నర ఇంచులు ఉండాలి. లెంత్ అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు త్రీ ఇంచెస్ తీసుకున్నాను నేను. ఇప్పుడు రెండవ డాటు రెండవ డాటు కోసము ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. పైన నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉండాలి. రెండవ డాటు రెండున్నర ఇంచులు ఉండాలి. లెంత్ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు, మొత్తం రెండవ డాటు వన్ ఇంచు ఉండాలి వెడల్పు, పొడవు రెండున్నర ఇంచులు. ఇప్పుడు మూడవ డాటు, మనం ఈ రెండు డాట్స్ పెట్టుకుంటే మూడో డాట్ ఎక్కడ పెట్టుకోవాలో తెలిసిపోతుంది. లేదా ఇలా ఫోల్డింగ్ చేసి డాట్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పడిపోతుంది కదా, దానిపైన లైన్ గీసుకొని ఈ లైన్ మార్క్ లైన్ మార్క్ చేసుకుందాం. మూడవ డాటు మూడున్నర ఇంచులు ఉండాలి. లెంత్ వన్ ఇంచు మూడో డాటు. ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. ఎలా మార్క్ చేసుకున్నామో అలా. నేను కటింగ్లోనే టక్స్ ఇచ్చుకున్నానండి. ఇప్పుడు రెండవ డాట్ స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు మూడవ డాటు. సేమ్ ఇలాగే ఫ్రంట్ పార్ట్ ఇంకో సైడ్ కూడా కుట్టుకోవాలి డాట్స్. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వేసుకుందాం. క్రాస్ బెల్ట్ మనం కట్ చేసుకున్న మెయిన్ పీసెస్ ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలి. రైట్ సైడ్ పై వైపు వచ్చేలా ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలి. దానిపైన లైనింగ్ పెట్టుకుంటున్నాను. ఇలా సెట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి, జాయిన్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ లైనింగ్.
ఇప్పుడు ఈ ఖర్చులు లైనింగ్ లైనింగ్ వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ క్లాత్ సైడ్ ఫోల్డ్ చేయకూడదు, లైనింగ్ సైడ్ ఫోల్డ్ చేయాలి. నెక్స్ట్ ఆ ఖర్చులు కనపడకుండా ఇలా ఫోల్డింగ్ చేసి ఈ చివరన స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అలాగే ఈ షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్కి జాయిన్ చేసుకుందాం ఫ్రంట్ పార్ట్కి. ఇలా చూసుకోవాలి, మనం డైరెక్ట్ కుట్టేస్తే కన్ఫ్యూజ్ అవుతాము, ఒకదానిది ఒకదానికి వేసేస్తాము. ఇలా చూసుకోవాలి, సె ఇలా సెట్ అవుతుందా చూసుకోవాలి. చూసుకొని ఒక పావించు ఎక్స్ట్రా ఉండాలి క్రాస్ బెల్ట్. ఫ్రంట్ పార్ట్ కంటే ఒక పావించు ఎక్స్ట్రా ఉంచుకొని స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ డాట్ను ఫోల్డ్ చేసి కుట్టు వేయాలి. చూడండి, రెండు సేమ్ వచ్చినాయా సైజు, ఒకటి పెద్దగా చిన్నగా వచ్చిందా చూసుకోవాలి. అలా వస్తే రెండో డాట్ పెట్టుకున్నాం కదా, అందులో మనం సెట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ పైన డబల్ స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజపట్టి, కాజపట్టి ఎంత ఉండాలంటే ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలి. ఉక్స్ పట్టి రెండున్నర ఇంచు సారీ కాజపట్టి రెండున్నర ఇంచు వెడల్పు ఉండాలి. ఉక్స్ పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలి. ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి వన్ సైడ్.
మనకు రైట్ సైడ్ ఉక్స్ పట్టి వస్తుంది, లెఫ్ట్ సైడ్ కాజపట్టి వస్తుంది కదండి, అలా చూసుకోవాలి. చూసుకొని జాయిన్ చేసుకోవాలి. కాజపట్టి జాయిన్ చేయాలంటే, ఉక్స్ పట్టి జాయిన్ చేయాలంటే front front part right side పై వైపు ఉండాలి, ఉక్స్ పట్టి రాంగ్ సైడ్ పై వైపు వచ్చేలా సెట్ చేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకొని ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా తింపి ఖర్చులన్నీ ఉక్స్ పట్టి సైడ్ మలపాలి. ఉక్స్ పట్టి సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇటు సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తే పైన కుట్టు కనబడుతుంది కదా. ఇప్పుడు మొత్తం ఇలా ఫోల్డింగ్ చేసి చివరన స్టిచ్ వేసుకోవాలి. ఈ చివరన వేసుకోవాలి. ఇప్పుడు కాజపట్టి కాజపట్టి స్టిచ్ చేసుకోవాలంటే ఈ మెయిన్ పీస్ రాంగ్ సైడ్ పై వైపు వచ్చేలా పెట్టుకోవాలి. కాజపట్టి కూడా రాంగ్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. కింద హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఇది ఇలా రిటర్న్ తింపి ఇందాక మనం కుట్టు ఎక్కడ వేసినామో అక్కడనే ఇది చివరను దానిపైన పెట్టి స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో వేయకూడదు, ఈ లాస్ట్లో వేయాలి, చివరకు వేసేయాలి కుట్టు. నెక్స్ట్ ఒక పావు ఇంచు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మనం కాజులు వేసుకుంటాం కదా అందులో మిడిల్లో. ఇలా చూసుకోవాలి. ఉక్స్ పట్టి కాజు పట్టి ఇదిగోండి అన్నీ సేమ్ వచ్చినాయి నాకు. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ డాట్స్ స్టిచ్ చేసుకోవాలి ముందు. బ్యాక్ డాట్ ఎంత ఉండాలంటే బ్లౌజ్ పొడవు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కంటే ఎక్కువ ఉంటే నాలుగున్నర ఇంచులు ఉండాలి బ్యాక్ డాట్ పొడవు. ఫిఫ్టీన్ కంటే తక్కువ ఉంటే నాలుగు ఇంచులు ఉండాలి. ఇదిగోండి ఇది కరెక్ట్ ఫిఫ్టీన్ ఉంది, నేను నాలుగు ఇంచులు పెట్టుకుంటున్నాను. సిక్స్టీన్ అలా ఉంటే నాలుగున్నర పెట్టుకోవాలి. బ్యాక్ డాట్ వెడల్పు ఎంత ఉండాలంటే ఆ డాట్ వన్ ఇంచ్ ఉండాలి, ఈ డాట్ వన్ ఇంచ్ ఉండాలి.
ఇప్పుడు స్టిచ్ చేసుకుందాం. నెక్స్ట్ we పట్టి. వి పట్టి వన్ వన్ సైడు ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. మెయిన్ క్లాత్కి మెయిన్ పీస్కి జాయిన్ చేసుకుంటున్నాం. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకొని వీ పట్టి రాంగ్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకోవాలి. ఈ డాట్స్ దగ్గర చిన్న ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మరలా ఇలా మలిపి ఖర్చులన్నీ ఈ బ్యాక్ we పట్టి సైడ్ ఉండాలి, వీ పట్టి సైడ్ ఉండాలి. స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ మెయిన్ క్లాత్ పైన పడకూడదు, వీ పట్టి పైనే రావాలి. నెక్స్ట్ మొత్తం ఇలా రిటర్న్ దింపి ఇలా ఫోల్డింగ్ చేసుకొని లూజ్ కుట్టేసుకోవాలి. ఇది ఎమ్మింగ్ చేస్తాం కదా, ఈ కుట్టు తీసేసి ఎమ్మింగ్ చేశాక ఈ కుట్టు తీసేస్తాం కాబట్టి లూజ్ కుట్టు. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకుందాం. షోల్డర్ జాయింట్స్, షోల్డర్ ఇది ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ చేసుకోవాలి షోల్డర్ పైన. ఇప్పుడు గల్లకు పైపింగ్ వేసుకుంటున్నాను నేను. బార్డర్ గోల్డ్ వచ్చిందండి, అందుకే గోల్డ్ వేస్తున్నాను పైపింగ్. నేను ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాను పైపింగ్ ముందే. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ పైపింగ్ నేను అటాచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అండి.
మనం ఈ బ్లౌజ్ ఇలా పెట్టుకొని ఏ హ్యాండ్ ఎక్కడి వైపు వస్తుందో చూసుకోవాలి. మనం హ్యాండ్కు ఫ్రంట్ వైపు వచ్చేదానికి లోతు తీస్తాం కదా, అది ఫ్రంట్ వైపు వచ్చేలా ఇలా పెట్టుకొని చూసుకోవాలి. వన్ సైడ్ లోతు తీస్తాం కదా, అది ఫ్రంట్ వైపు రావాలి. ఇలా చూసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ లా చివరి నుండి వేయకూడదు, మిడిల్లో షోల్డర్ జాయింట్స్ దగ్గరనే హ్యాండ్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ చివరి నుండి స్టార్ట్ చేయకూడదండి కుట్టు, షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేయాలి. ఇటువైపు ఒక హాఫ్ ఇంచు ఉంచాలి కంపల్సరీ ఖర్చు. నెక్స్ట్ డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇంకొక కుట్టు వేసుకుంటున్నాను. సేమ్ అదే విధంగా ఇంకొక హ్యాండ్ జాయిన్ చేసుకున్నాను. చూడండి, పైపింగ్ కూడా చాలా సన్నగా నీట్గా వచ్చింది. ఇప్పుడు సైడ్ జాయింట్లు అండి, మెజర్మెంట్ బ్లౌజ్ పెట్టుకొని చూసుకోవాలి. నేను ముందే టక్స్ ఇచ్చుకున్నాను, మీకు తెలియడానికి నేను మళ్ళీ మెజర్మెంట్ బ్లౌజ్తో చూపిస్తున్నాను. ఇలా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. అక్కడక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైన స్టిచ్ రావాలి.
కుట్టిస్తా. ఇగో ఇవి అర్జెంట్ ఉన్నాయి, ఇవి ఇవి పొరుగు రోజులు అయ్యి అర్జెంట్ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం వస్తామన్నారు, కాలేవు. రేపు సాయం రేపు రండి అని చెప్పినా. ఇగో ఇస్తా, రేపు రేపు మధ్యాహ్నం వరకు ఇస్తాను, సరేనా?
ఏంది? ఆ టేబుల్ రాలేడా మీ పెద్ద కొడుకు? మీ పెద్ద
సేమ్ ఇదే విధంగా ఇటు సైడు హ్యాండ్ ఇలా చూసుకొని మార్క్ చేసుకుందాం.
ఆయన కరెంట్ బిల్ వేసిండు చెప్తారు రెండు వందల యాభై. నీకంటలే, మీ ఆయన కరెంట్ బిల్ వేసిండు చెప్తున్నా పొద్దున. ఆయన.
చూడండి, నడుం లూజ్ ఇలా చూసుకోవాలి మనము. కరెక్ట్ వచ్చింది కదా. అటువైపు నాలుగు, ఇటువైపు నాలుగు స్టిచ్ చేసుకుంటాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చంక దగ్గర ఏడ హెచ్చు తగులు రాకుండా సమానంగా వచ్చినాయి జాయింట్స్. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.